ఓకే ఓకే అమ్మా. హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు సంక్రాంతి పండుగ. సో హ్యాపీగా అందరూ ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకునే ఉంటుంటారు. సో మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇంకో
నువ్వు అవి పెట్టావుగా అమ్మా గుండె పొంగనాలు, స్పూన్ వేసిన దాంట్లో.
కార్లో దూరం తీసి
మరి ఎందుకు వచ్చినాయి ఇటు? అమ్మమ్మ బాగున్నావా?
బాగానే ఉన్నా. బాగున్నావా?
హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి.
అనిత టీ పెట్టవారా?
ఓకే.
అక్క ఎప్పటికి రండి అక్క, ఎప్పటికి రండి పిన్ని.
ఓకే. ఏ రోహిత్, కంగ్రాచులేషన్స్ రా.
అమ్మది పోద్ది అనుకుంటా ఇక్కడ కనవాలి.
నేనున్నప్పుడు
66,000 గజం పడ్డది. ఇగో
గిఫ్ట్ ఇచ్చింది 1,20,000. తాతయ్య ఇగో ఇది చూడు, ఇట్లా తెల్లగా పడుతావు దీంట్లో అట్లా. ఇట్లా
గదే చూస్తాను.
వస్తుంది.
ఉంది. జాగ్రత్త.
ఇంకా జ్వరం ఎందుకు వచ్చింది ఈ మధ్య? జ్వరం వచ్చింది ఈ మధ్య?
జ్వరం లేదు, బీపీ పెరిగింది అన్నాడు.
పండ్లు మంచిగానే ఉన్నాయా? ఓకేనా పండ్లు?
ఈ పెట్టినే
అదేలే.
360 గజాలు 2 పోషన్లు 3 అప్సర్లు వేస్తే అందరూ ఆడినా కళ్ళు దాంటుంటారని ప్లాన్ వేసిన.
ఇదే చేసి దిగితే స్టైల్ మంచిగా అంటారు.
మంచిగా పో. పో. తిరుపు.
నానమ్మ I love you.
ఒక కేజీన్నర, కేజీన్నర కొంచెం రెండు కవర్ తెప్పు చిన్నకాయ అగ్గిపెట్టిన కవర్.
సో పల్లికాయ కాల్చడం అన్నమాట మా నాన్నమ్మ వాళ్ళ ఊర్లో. చూడండి.
పల్లికాయ కాల్చడం ఎలాగో చూడండి.
జామ చెట్టు.
బెండకాయలు చూడండి కాసిన బుచ్చిన కాసిన.
అవునుగా, తెంపుతా.
ఇగో ఇక్కడ.
ఏంటమ్మా?
Thank you. బెండకాయలు తెంపుతారా? ఏం కాదు, అమ్మ చెప్పింది.
తెంపుకో, వీడియో తీస్తూనే ఉన్నా అసలు.
కౌశిక్ ఇష్టం.
అంత దాగుంది మనకు.
అదే కదా, ఇంత శుభ్రంగా ఉందా అసలు మన ఇంటి దగ్గర?
రేపు
ఇగో ఇది ఊర్లో మా నానమ్మ తాతయ్య వాళ్ళ ఇల్లు. ఇక్కడ డాడీ నువ్వు చెనంగాక, డాడీ చెనంగా తెంపుతుండు, అమ్మ బెండకాయలు తెంపుతుంది.
బెండకాయలు చెనంగాకు.
ఇటు పక్క మా బాబాయ్ చెనక్కాయల కోసం కాల్చడం కోసం కర్రలు రెడీ.
ముదే బోన్సుంటాయి. ఇగో రేజర్తో అవి ఈ కింద ముదిరిన గోయకి ఇత్తనానికి ఉంచిన ఈ లేత కోసుకో, ఆడున్నాయి. ఇగో దీనికి కూడా ఒకటి ఉంది ఇంకా.
కౌశిక్
తాతయ్య చెప్పులు వేసుకోపోయినావా? వేసుకోండిలే.
వేసుకున్నాడు తాతయ్య. అరే ఒక కవర్ తీసుకురారా, గిన్నె కవర్ అయినా బెండకాయలు వేస్తా.
లేదు ఎందుకు?
మండలేరు మండలేరు రాదురా.
వద్దు వద్దు. ఇగో.
ఇట్లా చూపియొచ్చు మళ్ళా.
వీడియో తీస్తుంది తాతయ్య. ఆడు పోయి టాయిలెట్ పోయాలి, భలే ఉంటుంది.
ఇది మరి చెత్త ఇదేదో ఎండింది అయితే కాలుతుంది. చెప్పులు చెప్పులు వేసుకోరా.
చిన్న చిన్నగా.
ఏం కాదు, చెప్పులు లేకుండా వచ్చినాయిరా.
ఏం మంచిగానే ఉన్నది అని వచ్చిన.
ఏం బెండ
సినిమాలో చూపించే డూము.
చెప్పులు చెప్పులు
వేసుకుంటా తాతయ్య. తీస్తున్నా.
మా తాతయ్య అని పేరు చెప్పు.
వేస్తా. కౌశిక్ తీస్తాడు అని చూస్తున్నా, వాడిని తీద్దామంటే వాడు రావట్లేడుగా.
పోరా కౌశికు, అన్నయ్య వీడియో తీస్తానంటే ఓ పాపం బాబాయ్ తీసుకొచ్చిస్తాడుగా.
వాడు ఎందుకు వస్తాడు?
అది పోయారా?
పోయి
రెండు పుల్లలతో పోస్తే బాబు తాతయ్య.
అట్టుకోవాలా. ఇది బుడ్డ బుడ్డ పుల్లది.
మరి లేకపోతే నువ్వే అన్నావని చెప్పిండు నాతోటి.
చెప్పులు లేకుంటే ఎందుకు వచ్చినావు?
ఇప్పుడు వేసుకొచ్చుకుంటాం, ఆగు.
ఆగా మండని మండని.
నేనా?
ఇలా
లేదు లేదు, ట్యాప్ బంద్ చేసిన, 1:30కే బంద్ చేసిన.
రెండు పుల్లలు కలిపి పెట్టు, ఈజీగా మండుతుంది.
అట్ట అట్ట అట్ట.
పెద్ద టీ పెడదామన్నదమ్మా, పెడతా.
అదొద్దు అదొద్దు అదొద్దు, వేరే
యా అంత కోసిన చాట మామిడి చెట్టు తెస్తానండి.
అశోక్ గ్లాస్ తీసేవా? గ్లాస్ అందులో ఉంది, స్మెల్ వస్తుంది. బెండకాయలు నాకు అవి గుచ్చుకుంటాయి చేతి. నువ్వే
ఉర్రగడ్డ అయితే బాగుంది.
తిట్టానా?
చెప్పులు చెప్పులు ఉండాలి, కొయ్యలు అన్ని గుచ్చుకుంటాయి.
అమ్మ చెప్పులు వేసుకోవచ్చుకో అమ్మ.
నాకు రావట్లేదు.
అని
ఇక్కడ యాంగిల్స్ మార్చుకో.
ఇంకా కాయలు పోయలేగా.
అట్లా కాదురా, ఇక్కడికి వచ్చి ఇంకో యాంగిల్ 1x 2x పెడుతున్నాను బాబాయ్.
బీరువా కాడు ఉంది చాట.
నిలబడు, మంచిగా నిలబడు.
తెస్తా తెస్తలే.
ఇక్కడ నిమ్మ చెట్టు వేసిన నాటుకున్నది.
ఉంటుందా వీడియో?
మారుకుండు
చాలు, కొంచెం టక్ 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 అని వెళ్తా ఉంటాయి.
అవునుగా, సేమ్ భోగి మంటలాగానే వస్తుంది అందులో. నువ్వు కూడా ఒకసారి వెళ్ళు అక్కడికి.
డాడీ దా, మళ్ళీ పదే పదే వీడియోలు ఎక్కువ కాకుండా
దా రా రా రా.
వెళ్ళమ్మా నువ్వు.
వస్తున్నా.
ఇక అంటుకుంటుందిలే.
తర్వాతకి బాబాయ్ కదా, బాబాయ్ కదా
వెళ్ళాను.
అన్న నా క్లాస్ ఉంది.
అన్న.
అవునా?
ఇక పోయి ఏం కాదు.
డాడీ.
అన్న ఒక్కసారి నువ్వు వెళ్ళి ఒక్కసారి వీడియో తీయవా? నువ్వు కూడా వచ్చినావులే, దీంట్లో పెడతా.
కాయ వేరేగా పోయి
పోయినారా?
ఓ పొయ్యి వేస్ట్ అయిపోతుంది మళ్ళీ.
బిడ్డ
అంటుకొని అంటుకొని మళ్ళీ చల్లారుతుంది.
అందుకోనిలే.
నాయంత్రుడు పంపిదే వీడియో
అట్లేం లేదులే,
ఏమి
అది అదే అది మంచి, అది
ఎవరు పోసినా కదా.
ఇట్లా పట్టుకోండి, నేను వెళ్తున్నా.
సత్తా వైర్ బాగా మంచిది కాదు.
పోయి ఎలా ఇప్పుడు వద్దా?
ఇట్లా పట్టుకోండి, కంటిన్యూషన్.
అంటుకోవాలి.
ఏనారా ఇది?
ఏయి ఎక్కువ అవుతుందేమో అశోకు.
మంట మండిపోయింది.
ఇక పోయి శనక పోయింది.
అది ఎంతసేపే కాలినాక గిట్ట అవుతుంది.
ఇక్కడ చెప్పండి. అక్కడ మాకాడ దూరం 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 వేడి పత్తిరైతే ఘోరంగా ఇటు నిలబడరి.
ఏయ్ ఓ అమ్మో,
అనుకుంటున్నాను.
గాలి నిమ్మ చెట్టు తొక్కకరి,
నిమ్మ చెట్టు ఉంది.
గాలి
ఇగో ఒక్కడికి ఇక్కడికి వచ్చినాక ఈ మంటతోటి ఒక మంచి ఫోటో వీడియో కథ అయిపోద్ది. తాతయ్య అవి మేము తీస్తాం కానీ నువ్వు ఇట్రా, ఒక్కడికి ఇట్రా.
వద్దురా లమడోళ్ళు చిన్న కాయ వచ్చి తీస్తారు.
మంట అంతా పోతుంది, కాయ వద్దా?
వీడియోలో నువ్వు లంబడోళ్ళు
అంటే మళ్ళీ కాస్ట్
అదే కింద నిప్పులు అయితే పోతాయి పోతాయి.
శనక పోయవు.
నువ్వు ఇట్రా,
అవి లడ్డుకాయలు.
మంట అయిపోతుంది,
నువ్వు నిలబడు. నువ్వు ఎటు అదనకు వా నెంబర్ నిలబడు.
అయిపోతుంది మంట.
అన్నయ్య ఒక ఫోటో వీడియో అయిపోయాక
అక్కడ చాలు
అవునా?
అమ్మా. అమ్మ రాదు.
వస్తాను. ఆహా, అమ్మ పిలిస్తే అమ్మ అంటాడు అన్నయ్య.
చూపినా ఆప్షన్ ఓకేనా, అర్థమైందని?
సరే కార్ ఎండిపోతే మన
మంట చల్లారిపోద్ది. ఏం కాదు, పోయి
పోయినట్టు
పోయిరా దాని మీద పోయి.
అయ్యి అన్ని కర్రలు
కింద పోకుండా పోయి మధ్యాహ్నం పోయి, మధ్యాహ్నం పోయి.
ఏం కాదు, పోస్తేనే కాలుతుంది. పైన పోయి.
కవరొద్దు, కవరు మళ్ళీ.
కవర్ పోతారా వాళ్ళకి తెలీదా?
పోయి
వీడియో తీస్తాను
కర్ర కావాలి.
ఇది అయిపోయినాక చూద్దాం, ఉండదు కర్ర.
తీస్తాను.
అది కూడా పోయిరా, ఏం కాదు.
ఏ ఆగు, తింటావా మొత్తం?
సరిపోదు మంట.
తినుడు కాదు.
కర్ర నిప్పులు అయినాక
ఆడ పరిస్థితి ఎట్టుందో, ఒకవేళ అన్ని మాడిపోయినాయి అనుకో, ఇది తర్వాత ఎంచుకుందాం.
అట్లా ఒకటి పోతే ఒకటి.
కర్ర తీసుకోరా అశోక్, కర్ర కర్రతో కాబట్టి
కెమెరాకి వెళ్ళి ఎందుకు చూడమని చెప్పిండు? చూసుకోరా మంచిగా.
మళ్ళీ కెమెరా
బాబాయ్ నువ్వు కూడా ఇటు వెళ్ళవా?
కొంచెం
అట్లా పని చేస్తున్నట్టు ఉంటే అయిపోద్ది.
మాడుతుంది మాడుతుంది చూడు.
అల్లెత్తుంది దాంతో నట్టి గెలుకురా అన్న చిన్నది ఖాళీ నుంచి పట్టుకునేవి.
అది ఈ కట్టలు అటా అశోక్ అటాని నువ్వు దాని మీద పోయి నువ్వు పోయిరాదురా
సరిపోదు.
నీ అమ్మాయి, నువ్వు పోయిరా
నరేషు
అట్లా
అంతే మాడినా అనుకో, ఇక అందరికీ తిడుతుంది ఇక.
చల్లారు.
అతను వేరే ఉంటుంది. ఇదే ఫస్ట్ టైం మంటలో వేయడం కలటం ఎప్పుడు చూడలే. అప్పుడు
ఇంకా నూనె తీసుకురా చల్లారని. తిప్పు కర్ర తిప్పు తిప్పు అట్లా. నువ్వు ఇసుట కూర్చోరా, ఇసుట కూర్చో.
నరేషు
గ్రేట్ తెలుసా నువ్వు తాతయ్య, నువ్వు నిజంగా గ్రేటు. అసలు ఇవన్నీ భలే చేయించుకున్నావు. ఇవన్నీ మంచిగా చెట్లు
కూరగాయలు, పాలకూర, బెండకాయలు.
టమాటా చెట్లు వేసిన,
ఇంకేమేమి వేసినావు?
బెండ చెట్లు వేసిన, పాలకూర వేసిన, సుక్కకూర తినటానికి.
ఏమని
బయట కొనట్లే ఇంక ఎక్కడ కూరగాయలు కొంటారా ఇక్కడేనా?
కూరగాయలు వేసిన మనం తినటానికి.
గ్రేట్ అసలు.
ఇంక బయట కొనట్లే కూరగాయలు ఏమి.
తాతయ్య సిటీలో ఉంటే ఏం చేయలేం కదా.
కష్టం కాపీయడానికి.
తాతయ్య సిటీలో ఉంటే ఏం చేయలేము.
మన పరిస్థితి లేదు, మనకు సంబంధం లేదు, మన జోలికి వాడు రాడు.
ఇక
సిటీలో ఉంటే ఏం చేయలేము.
ఏ సిటీలో ఏముంటుంది?
అవును
సిటీలో ఏమున్నది? సిటీలో కూర్చొని తినుడు, ఏమని కొంపొస్తుందో పుణ్యానికి తిందాం చూస్తా ఉంటారు, అంతేగాని సిటీలో ఏముందిరా?
అవును. అమ్మా మంచిగా కూర్చో. ఏయ్ ఇప్పుడు బాగా వస్తుంది
అదే ఇప్పుడు ఇదే నరేష్ ఖాన్నే కొనాలి, నరేష్ తోపు, నరేష్తోనే రిక్షా
మీయే.
చూసారా?
మీద ఏం చేయాలని లేదుగా రూలు. ఇవాళ నువ్వు రేపు అంటే.
నేను చూసుకుంటాను. మట బోనే మట
మేత అవుతుంది.
ఆడ మొక్కలు నాకు అనుకోండి, పైన ఎత్తే కాదు మంచిగా.
అయ్యో.
అరే కాకుదేవరా నాన్న
మంచిది.
అప్పుడు బాగుండేది.
ఇన్నాళ్ళు అట్నే ఇక కట్టెలు.
అప్పుడు
ఇది మూడోసారి కోరడం.
కోసినావా మరి ఇప్పుడు?
మొన్న కోసిన, 9వ తారీఖు కోసి అమ్ముకొని రాలే.
ఎన్ని ఎంత అది? 16 లక్షలు. సురేష్ అన్న నేను పోయి చూసినాము. నడిపించేటోడు వాడు వీళ్ళు కొట్టు వీళ్ళకి వాడిని కొట్టుకోవాలి.
ఎప్పుడు వెళ్ళాడు?
ఎప్పుడు?
ఓ 10 ఏళ్ళ కింద. కాదురా, మిల్లు అంటే ఏంది దాని?
రెండు బర్రెలు ఉంటే రోజుకి తాతయ్య తాతయ్య
కూర్చొని 1,00,000 రూపాయలు సామాను పెట్టాలా, నెలకు 10,000 5,000 వస్తాయి. 2 కిలోలు తెచ్చి అమ్మి అర కిలో తెచ్చి.
కారు లేకపోతే అందరూ చులకనగా చూస్తుర్రు.
అరే వీళ్ళు మంచోళ్ళు కాదు నీకు తెలియదు. నీకే చెప్తే నా కాపీల మీద 8 లక్షలు పోయింది, కొనుక్కుంటే అయిపోయింది. 6 లక్షలు.
కౌశిక్, నువ్వు కూడా వెళ్తే అమ్మా దా ఒక గ్రూప్ ఫోటో.
సంక్రాంతి.
నానమ్మ చెప్పు.
హ్యాపీ సంక్రాంతి.
ఓకే, అందరు చెప్పండి ఇక.
హ్యాపీ సంక్రాంతి. సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ.
సంక్రాంతి శుభాకాంక్షలు.
Happy pongal, happy Sankranti.
తాతయ్య హాయ్.
హాయ్ చెప్పి.
మళ్ళీ చెప్పు ఇప్పుడు.
సంక్రాంతికి మనమల్ని ఎత్తుకొని రావాలంటే అంటుంది.
ఓకే.
మంచి వాక్యం పెట్టింది, అది నెరవేరాలి.
ఫస్ట్ వంశీ గారు స్టార్ట్ చేద్దాం.
ఏమో తెలియదు, వాడిదైతుందో.
మనవరాలను మనవలొద్దు.
ఏయ్, ఇంకా మీ తమ్ముడు మనవడు కావాలంటాడు.
కొత్తిమీర.
వీడియో.
వీడియో.
దా అశోక్, ఆరు గద్దెల మీద అనంట, ఆరు బయట గద్దెల మీద. Wow, thank you.
అల్లుడు ఏం సంగతిరా, బాగానారా?
శ్యాంబాబు తీసుకుపోరు, ఇచ్చిండు అశోక్ మాకు కూడా కట్ట.
రెండు కట్టలు.
అవునా? నాకు తెలియదు.
ఏ మా సురేష్ ఉంటాడు, మా సురేష్ ఉంటాడు, మా బాబా అన్నాడు.
అవును పాప, నేను కూడా అదే అనుకున్నా.
ఎవడన్నా ఎదురు వెళ్తే కొడతానికి అంత లావు కర్ర అన్నది. ఎవరు ఎదురు వెళ్ళాడు? మనకైతే ఇంటి నిండా.
ఏమైతే సెల్ఫీ అనుకుంటారు.
వీడియో.
వీడియో యూట్యూబ్లో పెడతాను.
బాయ్.